హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ కృష్ణప్రసాద్ మీద విరుచుకుపడుతూ, నీకెంత ధైర్యం ఉంటే నా పెళ్లి కార్డులో తండ్రిగా నీ పేరు వేసుకుంటావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ని నిలదీస్తూ ఉంటాడు. ఇక అప్పుడు శారద అయితే, మన మధ్య బంధం తెగిపోలేదు అని అన్నారు కదా, ఇప్పుడు నా కొడుకు కళ్ళ ముందే అడుగుతున్నాను, ఈ విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక గగన్ అయితే, ఇన్ని రోజులు నువ్వు కట్టిన తాళి మా అమ్మ మెడలో ఉంది అని నేను ఆగిపోయాను, ఇప్పుడు మా అమ్మంతటా మా అమ్మే ఇప్పుడు నువ్వు కట్టిన ఆ తాళిని తీసి పక్కన పెడతాను అని అంటుంది. ఇదిగో ఈ విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టు అని చెప్పేసి ఇక గగన్ అయితే శారద దగ్గరున్న ఆ విడాకుల పేపర్లు తీసుకెళ్ళి కృష్ణప్రసాద్ని టేబుల్ దగ్గరికి లాక్కొచ్చి, ఇదిగో సంతకం పెట్టు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చేతిలో బలవంతంగా పెన్ను పెడతాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ ఒక్కసారిగా గగన్ చెంప పగలకొట్టి, తెంపేసుకుంటే తెగిపోయే బంధం కాదురా, ఇప్పుడు నేను నిన్ను కొట్టాను కదా, ఇప్పుడు నువ్వు కూడా నన్ను తిరిగి కొట్టు అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఆవేశంగా మాట్లాడుతూ ఉంటే ఇక అక్కడే ఉండి ఇదంతా చూస్తున్న శారదాపూర్ని ఇద్దరూ కూడా చూస్తూ ఉంటారు. మరి గగను కృష్ణప్రసాద్కి ఎలాంటి సమాధానం చెప్తాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.